యుక్రెయిన్ రష్యా యుద్ధం మొదలై రెండున్నర ఏళ్లు దాటితే వారం పది రోజుల్లో పూర్తవుతుంది అనుకున్న యుద్ధం ఇన్నాళ్ళు కొనసాగుతుందని ఎవ్వరూ ఊహించలేదు. యుక్రెయిన్ ఒంటరి పోరాటం చేస్తే ఎప్పుడో రష్యా చేతిలో చిత్తయ్యేది. కానీ నాటో దాని వెనుకుండి ఈ యుద్ధాన్ని కొనసాగిస్తుంది. అయితే ఇటీవలే మారిన ప్రపంచ పరిస్థితుల్లో అమెరికా తన దృష్టిని ఎక్కువగా పశ్చిమేషియాపై సారించింది. దీంతో యుక్రెయిన్ వార్ కొంత ప్రాధాన్యత కోల్పోయింది. బైడెన్ సర్కార్ ప్రారంభంలోలా ఇప్పుడు దూకుడు ప్రదర్శించే పరిస్థితుల్లో లేరు. మరోవైపు ఇప్పటికే దాదాపు ఇరవై శాతం యుక్రెయిన్ భూభాగం రష్యా ఆధీనంలోకి వెళ్ళిపోయింది. తాజాగా అత్యంత కీలకమైన ప్రోవిన్స్కో నగరానికి పుతిన్ దళాలు చేరుకయ్యాయి. ఇంకో నాలుగైదు కిలోమీటర్లలో ముందుకు వెళ్తే సిటీలోకి ఎంటర్ అయిపోతుంది. మరోవైపు రష్యాపై యుద్ధంలో పైచేయి సాధించే స్థితిలో యుక్రెయిన్ లేదని పశ్చిమ దేశాలకు కూడా అర్థమైపోయింది. దీంతో తిరిగి వారి నమ్మకాన్ని గెలుచుకునేందుకు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఏకంగా రష్యా భూభాగాన్ని ఆక్రమించే సాహసానికి దిగాడు. కుర్స్క్ ప్రాంతంలో ముప్పై ఐదు కిలోమీటర్ల మేర రష్యా ప్రాంతాన్ని యుక్రెయిన్ స్వాధీనం చేసుకుంది. దీంతో భూమికి భూమి బేరం పెట్టాలని జెలెన్స్కీ భావించాడు. కానీ ఇక్కడే సీన్ రివర్స్ అయింది. పుతిన్ బలగాలు వెనక్కి తగ్గకపోగా దాడులను మరింత ఉధృతం చేసింది. తాము చేసింది ఎంత పిచ్చి పనో జెలెన్స్కీకి అర్థమైంది. మరోవైపు యుక్రెయిన్ ఆక్రమించిన కుర్స్క్ ప్రాంతంలో ఎదురు దాడులు తీవ్రమయ్యాయి. ఇప్పుడు ఒక్క అడుగు కూడా ముందుకు వేసే పరిస్థితి లేదు. భారీగా సైనిక నష్టాన్ని చవిచూస్తుంది. పదివేల మందికి పైగా యుక్రెయిన్ సైనికులు నేలకోరారని రష్యా ప్రకటించింది. అలాగే యుక్రెయిన్ వద్ద మరో రెండు నెలలకు మాత్రమే సరిపడా ఆయుధాలు, మందుగుండు సామాగ్రి ఉన్నట్లు సమాచారం. ఈ పరిస్థితుల్లో సాయం చేయాల్సిన అమెరికాలో అధ్యక్ష ఎన్నికలకు సిద్ధమవుతుంది. పోటీ నుంచి విరమించుకున్న ప్రెసిడెంట్ బైడెన్కు ఇప్పుడు యుక్రెయిన్ మీద ఆసక్తి తగ్గటం సహజం. అలాగే ఎన్నికల వేళ యుక్రెయిన్ తమ ఆయుధాలతో ఏమాత్రం అడ్వెంచర్కు దిగినా అది మొదటికే మోసమవుతుంది. అందుకే జెలెన్స్కీ అరచి మొత్తుకున్న లాంగ్ రేంజ్ మిసైల్స్ అందించేందుకు అమెరికా ససేమేరా అంటుంది. మరోవైపు కుర్స్క్ ప్రాంతంలో ఆక్రమించిన డెబ్బైకి పైగా సెటిల్మెంట్లను కాపాడుకోవడం తలకు మించిన భారంగా మారింది. దీంతో దాని పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకలా మారింది. వెనక్కి వెళ్ళలేదు, ముందుకు సాగటం సులభం కాదు. కానీ దాని ముందు ఆప్షన్స్ లేవు. ఎంత కష్టమైనా రష్యాలోకి మరింత చొచ్చుకు వెళ్లాల్సిందే. లేదంటే రష్యా డిమాండ్లకు చచ్చినట్లు శాంతి చర్చలకు తల ఊపడమే. బహుశా అందుకే కావచ్చు యుక్రెయిన్ ఇప్పుడు శాంతి మంత్రం వలవేస్తుంది. పుతిన్ను ఎలా అయినా ఒప్పించాలని భారత్, చైనాలను ప్రాధేయపడుతుంది. మరోవైపు పుతిన్ తన డిమాండ్ల పట్ల మొదటి నుంచి క్లియర్గా ఉన్నాడు. అవి యుక్రెయిన్ కోసం శాశ్వతంగా నాటో తలుపులు మూసివేయాలి. అలాగే స్వతంత్రం ప్రకటించుకున్న భూభాగాన్ని యుక్రెయిన్ వదులుకోవాల్సి ఉంటుంది. ఇంతకు మించి దీనికి శాంతి పరిష్కారం లేదు. లేదంటే యుద్ధరంగంలో ఎవరో ఒకరు నేల కొరగాల్సిందే. అప్పుడే దీనికి ముగింపు.